Hello friends, ఈరోజు వీడియోలో చామంతి పువ్వులు వింటర్ టైంకి అంటే శ్రావణ మాసం టైంకి గుత్తులు గుత్తులుగా పుయ్యాలంటే వాటిని ఎలా నాటుకోవాలి, ఇంకా జూలై ఆగస్ట్ నుంచే తీసుకోవాల్సిన జాగ్రత్తలేవో ఈ వీడియోలో క్లియర్గా చూద్దామండి. So welcome to Leela talks, నేను లీలా. ఇవి వచ్చేసి నేను ఆన్లైన్లో తెప్పించిన ఇరవై ఐదు రకాల ఫ్లవరింగ్ సీడ్స్ అండి. ఇందులో చామంతి సీడ్స్ కూడా వచ్చాయి. మనం చామంతి మొక్కల్ని విత్తనాల నుండి వేసుకోవచ్చు, స్టెమ్ కటింగ్స్ నుంచి కూడా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి విత్తనాలు అన్నమాట. విత్తనాలు వేయడానికి నేను ముందుగా కొంచెం garden soil, cocopeat, vermi compost కలిపి పెట్టుకున్నానండి. కంటైనర్ సైజ్ వచ్చేసి చిన్న కంటైనర్ అయినా సరిపోతుందండి. కింద డ్రైనేజ్ హోల్స్ పెట్టుకుంటే చాలు. మనం తీసుకున్న సాయిల్ మిక్స్ పైన విత్తనాలని దూరం దూరంగా వేసుకుంటూ పైన మట్టితోటి కప్పేసి ఇలాగా ఫోర్ ఫింగర్స్ తోటి గట్టిగా ప్రెస్ చేయడం వలన మనం వాటరింగ్ చేసేటప్పుడు విత్తనాలు బయటికి రాకుండా ఉంటాయి. ఇప్పుడు వాటరింగ్ చేద్దాము. వాటర్ వచ్చేసి హ్యాండ్తో పోసేయకుండా ఈ విధంగా ఒక బాటిల్ తీసుకొని క్యాప్కి హోల్స్ చేసి ఇలాగా స్ప్రింకిల్ చేయాలి. దీని వలన మనం పెట్టుకున్న విత్తనాలు బయటికి రాకుండా ఉంటాయి. ఈ విత్తనాలు అయితే ఎంత ఫాస్ట్గా జర్మినేట్ అయ్యాయోనండి. నెక్స్ట్ డేకే ఈ విధంగా మొలకలు వచ్చాయి. కాకపోతే నేను అన్ని విత్తనాలు వేస్తే మూడు విత్తనాలే మొలకొచ్చాయండి. ఇదైతే ఇప్పుడిప్పుడే మొలకొస్తుంది వారం రోజుల తర్వాత. చూసారా, వారం రోజులకైతే ఐదారు ఆకులు వచ్చాయి. ఇంకొక రెండు వారాలు ఉంటే వీటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చండి. విత్తనం నుంచి మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకునేసరికి మూడు వారాల టైం అనేది పడుతుంది. అదే స్టెమ్ కటింగ్స్ నుంచి అయితే మనకి పది రోజుల్లోనే కొత్త మొక్క తయారవుతుందండి. దీనికోసం మనం లాస్ట్ ఇయర్ ఉన్న కొన్ని మొక్కల్ని సేవ్ చేసి పెట్టుకున్నామంటే ఈ ఇయర్ స్టెమ్ కటింగ్స్ తోటి ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా స్టెమ్ కటింగ్స్ నుంచి ప్రాపగేట్ చేసిన మొక్కలండి. ట్రాన్స్ప్లాంటేషన్కి రెడీగా ఉన్నాయి. మనం మళ్ళీ మళ్ళీ మొక్కని మార్చే పని లేకుండా ఈ విధంగా ఒక టెన్ లీటర్స్ కెపాసిటీ ఉన్న పెయింట్ బకెట్ కానీ లేదంటే ట్వెల్వ్ ఇంచెస్ పాట్లో కానీ మీరు పెట్టుకున్నారంటే బుట్ట చామంతి చేసుకోవడానికి చాలా బాగుంటుంది. జూలై ఆగస్ట్ నుంచి మనం పించింగ్ స్టార్ట్ చేసామంటే వింటర్ టైంకి ఎక్కువ బుషీగా వచ్చేసి ప్లాంట్ ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక పాట్కి నాలుగైదు మొక్కల్ని పెట్టేశానండి. ఇవి ఆకుకూరలు పెంచడానికి తెచ్చిన టబ్స్ ఉన్నాయి కదా, అంటే ఒక ఫిఫ్టీ రూపీస్ టబ్ అనుకోండి, మనం నాలుగైదు మొక్కలైనా పెట్టుకోవచ్చు. మనం పించింగ్ చేసుకున్నా కానీ ఫ్లవరింగ్ బాగానే వస్తుంది. ఇవన్నీ కూడా పదిహేను మొక్కలండి. ఫిఫ్టీన్ సాప్లింగ్స్ కూడా ఫిఫ్టీన్ కలర్స్, ఒక్కొక్క మొక్క వచ్చేసి ఒక్కొక్క కలర్ అనమాట. నేను సిటీజీ గ్రూప్ నుంచి తెప్పించాను వీటిని. మీకు ఎవరికైనా కావాలంటే సిటీజీ గ్రూప్ని కాంటాక్ట్ అయితే సెండ్ చేస్తారు మీకు. నెక్స్ట్ వీటిని స్టెమ్ కటింగ్స్ నుంచి ఎలా ప్రాపగేట్ చేసుకోవాలో కూడా నేను వీడియో చివరిలో చెప్తానండి. ఇదైతే నేను ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత వారం రోజులకి మట్టంతా గట్టిగా అయిపోయిందండి. ఈ మట్టంతా కూడా లూజ్గా చేస్తే మనకి వాటర్ లోపలికి వెళ్ళడానికి కానీ మనం ఇచ్చిన న్యూట్రిషన్ని తీసుకోవడానికి కానీ మొక్కలు బాగుంటుంది. తర్వాత నేలకి దగ్గరలో ఉన్న ఆకులు తీసేయాలండి. ఎందుకంటే సాయిల్ బోన్ డిసీజెస్ ఏవైనా ఉన్నా కూడా, పెస్ట్స్ ఏవైనా ఉన్నా కూడా ఈ ఆకుల నుంచి మొక్కకి ఇన్ఫెక్షన్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నేలకి దగ్గరలో ఉన్న ఆకులన్నీ కూడా తీసేయాలి. నెక్స్ట్ దీనికి ఆకులు బాగా పెరగడానికి నైట్రోజన్ ఫర్టిలైజరు, మాన్యూర్ కానీ కంపోస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఏదైనా కూడా ఒక రెండు గుప్పెళ్ళు ఇచ్చేసి వాటరింగ్ చేయాలండి. వాటరింగ్ వచ్చేసి వారానికి ఒకటి లేదా రెండు సార్లు బాగా మట్టి ఎండిపోతే మాత్రమే చేయాలండి. చామంతి మొక్కలకి ఎక్కువ నీరు నిల్వ ఉండడం నచ్చదండి. ఎక్కువ నీరు నిల్వ ఉంటే ఏమవుతుందంటే వేర్లు కుళ్ళిపోయి మొక్క చచ్చిపోతుంది. వాటరింగ్ చేసినప్పుడు మాత్రం కుండి కింద వరకు వాటర్ వచ్చే వరకు వాటరింగ్ చేయాలి. నెక్స్ట్ దీనికి చూసారా, ఈ ఆకుల దగ్గర సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి కదా, ఈ సైడ్ బ్రాంచెస్ బాగా పెరగడం కోసము మనము టిప్స్ కట్ చేయాలన్నమాట. చూసారా, ఈ విధంగా రెండు ఆకులు టాప్లో ఉన్న రెండు ఆకుల్ని కట్ చేయాలి. దీని వలన ఆకుల దగ్గర వచ్చే కొత్త కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి బాగా పెరుగుతాయి. ఈ పించింగ్ చేయడానికి మొక్క మినిమం ఒక వన్ ఫీట్ హైట్ అయినా ఉండాలండి. చిన్న మొక్కలకి చెయ్యొద్దు. చూసారా, హైట్ చూసుకుంటూ నేను పించింగ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చిన సైడ్ బ్రాంచెస్ కూడా ఇదే విధంగా పించింగ్ చేయాలి. ఇలాగ చేయడం వలన బుట్ట చామంతి తయారవుతుంది. సో మీకు బుట్ట చామంతి చేసే విధానం కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ ఆకులన్నీ కూడా ఎల్లోయిష్గా టర్న్ అయ్యాయి కదా. ఇది ఎందుకంటే వర్షానికి ఎక్కువ తడిచి వాటర్ లాగింగ్ కండిషన్ ఉండడం వలన ఇలా తయారైందండి. సో వాటరింగ్ మాత్రం మనం ప్రాపర్గా చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ స్టెమ్ కటింగ్స్ నుంచి వీటిని ఎలా నాటుకోవాలో చూద్దామండి. లాస్ట్ ఇయర్ ఉన్న మొక్కలు ఏవైనా ఉంటే ఈ విధంగా స్టెమ్స్ కట్ చేసుకోండి. దీని వలన ఈ మొక్కకి ప్రూనింగ్ అయ్యి ఎక్కువ మొక్కలు రావడానికి హెల్ప్ అవుతుంది. అలాగే మనకి ఈ మొక్క నుంచి కొత్త మొక్కలు కూడా తయారవుతాయి. మీరు తీసుకునే కొమ్మకి నాలుగైదు కనుపులు అంటే నాలుగైదు ఆకులు ఉండేలాగా చూసుకొని తీసుకోండి. నెక్స్ట్ సాయిల్ మిక్స్లో కొంచెం ఇసుక, కంపోస్ట్ కలిపేసుకొని ఒక కనుపు లోపలికి గుచ్చేసుకున్నామంటే మినిమం పది నుండి పదిహేను రోజుల టైంలోనే కొత్త మొక్క రెడీ అయిపోతుందండి. స్టెమ్ కటింగ్స్తో పెంచిన మొక్కకి ఫాస్ట్గా ఫ్లవరింగ్ వస్తుందండి విత్తనంతో పెంచిన మొక్కతో పోలిస్తే. సో ఇవండి నేను వేసిన ఫిఫ్టీన్ కలర్స్ ఆఫ్ చామంతులు. ఇందులో గ్రీన్ చామంతి కూడా ఉంది. ఈరోజు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening and thanks for watching.